కోవిడ్ ఈ ప్రపంచానికి ఏం చేసిందో తెలియదు కానీ భారత క్రికెట్కు ఎస్పెషల్లీ టెస్ట్ క్రికెట్కు మాత్రం తీరని అన్యాయం చేసింది. కోవిడ్ టైంలో వచ్చిన ఓ చిన్న బ్రేక్ కింగ్ లాంటి ప్లేయర్ను అతఃపాతాళానికి నెట్టేస్తే అనామకుళ్ళ అప్పటి వరకు ఉన్న player modern day test cricket లెజెండ్గా మారిపోయాడు. ఎస్, ఈ comparison Joe Root and Virat Kohli గురించే. ఒరే బాబు కొహ్లీ రిటైర్మెంట్ ఇచ్చేశాడు కదరా, ఇప్పుడు ఎందుకు తలుచుకోకుండా ఉండలేరా అంటే ఎస్ ఉండలేమండి. ఎందుకంటే ఇప్పుడు రూట్ ఉన్న స్థానం కింగ్ విరాట్ కోహ్లీదే అని అంతా భావించారు రెండు వేల ఇరవై వరకు. ఆ ఏడాది జులైలో ఓ కంపారిజన్ జరిగింది, ఫ్యాబ్ ఫోర్ అని. అంటే టెస్టుల్లో సచిన్ రికార్డు బ్రేక్ చేయడానికి ఆస్కారం ఉన్న అంత టాలెంట్ ఉన్న టాప్ నలుగురు ఆటగాళ్ళు అన్నమాట. వాళ్ళలో సచిన్ దరిదాపుల్లోకి వెళ్లే ఆటగాళ్లగా విరాట్ కోహ్లీ, స్టీవ్ స్మిత్ మధ్య విపరీతమైన పోటీ ఉండేది. రెండు వేల ఇరవై జులై టైంకి కోహ్లీ ఇరవై ఏడు సెంచరీలు కొట్టాడు టెస్టుల్లో. కోహ్లీ వెనకాలే స్టీవ్ స్మిత్ ఇరవై ఆరు సెంచరీలతో ఉన్నాడు. ఇక మూడో స్థానంలో కేన్ విలియమ్సన్ ఇరవై ఒక్క సెంచరీలతో, నాలుగో ప్లేస్లో ఏదో ఉండాలి కాబట్టి అన్నట్లు జో రూట్ పదిహేడు సెంచరీలతో ఉన్నాడు. అప్పటికి వాళ్ళ కెరీర్లో టెస్టుల్లో కొట్టిన సెంచరీలు అవి. కోవిడ్ బ్రేక్తో కొన్నాళ్ళు క్రికెట్ ఆగింది, మళ్ళీ మొదలైంది. కానీ కింగ్ జోరు మాత్రం అనూహ్యంగా పతనమైంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే కోహ్లీ రిటైర్ అయ్యే టైంకి కోహ్లీ చేసిన Test సెంచరీలు ముప్పై, అంటే ఐదేళ్లలో కేవలం మూడే సెంచరీలు. పైగా రిటైర్ కూడా అయిపోయాడు. విలియమ్సన్ పన్నెండు సెంచరీలు కొట్టాడు, స్టీవ్ స్మిత్ పది సెంచరీలు కొట్టాడు. బట్ ఎవ్వరు ఊహించని విధంగా ఐదేళ్ల క్రితం పదిహేడు సెంచరీలతో ఉన్న జో రూట్ ఈ ఐదేళ్లలోనే ఇరవై ఒక్క సెంచరీలు కొట్టి మొత్తంగా ముప్పై ఎనిమిది సెంచరీలతో వీళ్ల నలుగురు ప్లేయర్లలో తనే తోపునని నిరూపించుకోవడంతో పాటు అత్యధిక పరుగుల జాబితాలో ఉన్న ద్రవిడ్, కలిస్, పాంటింగ్ లాంటి లెజెండ్స్ను వెనక్కి నెట్టి సచిన్ తర్వాత తనే అనేంత స్థాయిలో నిలబడ్డాడు. ఇప్పటికి ముప్పై నాలుగేళ్ల వయసు కాబట్టి ఇంకా ఇంతే బీభత్సమైన ఫామ్ని కొనసాగిస్తే సచిన్ అత్యధిక పరుగుల రికార్డును కూడా రూట్ బ్రేక్ చేస్తాడేమో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు సచిన్కి రూట్కి ఉన్న దూరాన్ని అంటే రెండు వేల పైచిలుక పరుగులను కేవలం ఏడాదిన్నరలోనే సాధించాడు జో రూట్. అంత టెరిఫిక్ ఫామ్లో ఉన్నాడు. మొత్తంగా మన కింగ్ విరాట్ కోహ్లీ ఉండాల్సిన స్థానంలో ఇప్పుడు అనూహ్యంగా జో రూట్ వచ్చేశాడు. తన టాలెంట్ కావచ్చు, చిన్న దేశాలపైన టెస్టులు ఆడాడనే విమర్శలు కావచ్చు, ఏదేమైనా Virat Kohli test cricket close అయిపోతే జో రూట్ ఊహించని స్థాయిలో ఎదిగిపోయి సచిన్ తర్వాత ఆ స్థాయిలో నిలబడడం విరాట్ అభిమానులకైతే కాస్త నచ్చని విషయమే.